చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని సోమల గ్రామంలో ఏర్పాటు చేసిన జనంలోకి జనసేన భారీ బహిరంగ సభకు పార్టీ ప్రధాన కార్యదర్శి nagababu హాజరయ్యారు. ఈ సభలో ఆయన ప్రసంగించారు. ఇక్కడ అందరూ పెద్దిరెడ్డికి భయపడతారు, మీరు కూడా జాగ్రత్త అని కొందరు చెప్పారని nagababu వెల్లడించారు. అయితే పెద్దిరెడ్డి కాదు, ఇంకే రెడ్డి వచ్చినా తాము భయపడమని చెప్పారు. పెద్దిరెడ్డికే కాదు, వాళ్ళ నాయకుడు జగన్కి, జగన్ తండ్రి రాజశేఖర్ రెడ్డికే భయపడలేదు. ఇతనెంత? మేం న్యాయంగా ధర్మంగా ముందుకెళ్లే పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేస్తున్నాం. మాకు పెద్దిరెడ్డి కాదు కదా, సుబ్బారెడ్డి, మరో పిచ్చిరెడ్డి వచ్చినా భయపడేది లేదు అని nagababu స్పష్టం చేశారు. పెద్దిరెడ్డి భూ దోపిడీకి పాల్పడ్డారని, తాను దోచుకున్న భూముల రికార్డ్స్ కూడా లేకుండా మదనపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఫైలు దగ్ధం చేయించాడని ఆరోపించారు. తగలబడిన ఫైళ్లలో చాలా వరకు 22A కింద ఉన్న ప్రభుత్వ భూములకి సంబంధించిన పత్రాలు అని సిఐడి అధికారులు నిర్ధారించారని చెప్పారు. కూటమి ప్రభుత్వంలో తప్పు చేసిన వాళ్ళెవరూ తప్పించుకోలేరు అని అన్నారు. శాసనసభ చుట్టుపక్కలకి రావడానికి కూడా వైసీపీ నేతలకు ధైర్యం సరిపోలేదని nagababu ఎద్దేవా చేశారు. అసెంబ్లీలో మైక్ ఇవ్వడం లేదని వైసీపీ నేతలు అంటున్నారని, సభకు వస్తే కదా మైక్ ఇచ్చేది లేనిది తెలుస్తుంది అంటూ అన్నారు. అసెంబ్లీకి వచ్చి గొంతుక వినిపించాలని ఈ సందర్భంగా జగన్ రెడ్డికి కూడా చెబుతున్నాను అన్నారు. ఈ పెద్దిరెడ్డికి 2 లక్షల కోట్ల అక్రమ ఆస్తులను కూడబెట్టాడు. అన్నింటికంటే సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, ఓటర్లు ఓట్లు వేసి గెలిపిస్తే అసెంబ్లీకి వచ్చి నియోజకవర్గ ప్రజల తరపున నీ గొంతు వినిపించడానికి ధైర్యం చాలని నీకు ఎమ్మెల్యే పదవి దండగా. నీకే కాదు, జగన్తో కలిపి 11 మంది ఎమ్మెల్యేలు గెలిచాం, ఉపయోగమేముంది? ఎందుకు మీరు శాసనసభకు రాలేకపోతున్నారు అంటూ నిలదీశారు. ఇక వైసీపీ నేతలు ఇష్టానుసారం మాట్లాడడం మానుకోవాలి అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు చూడాలని కూడా హితవు పలికారు. నోటికొచ్చినట్టు వాగే వైసీపీ సన్నాసులకి చెబుతున్నా, వృద్ధులు వితంతువుల పింఛన్లు ఒకేసారి 1000 నుంచి 4000కి ఇస్తున్నాం. పెంచిన పెన్షన్లను ప్రతి నెల వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళిస్తున్నాం. దివ్యాంగులకు రెట్టింపు పెన్షన్లు ఇస్తున్నాం. ఇక గత జగన్ ప్రభుత్వం వచ్చిన మొదటి 4 నెలల్లో 250 పెన్షన్లు పెంచడం తప్ప హామీ మొదలు పెట్టలేదు అని nagababu కూడా విమర్శించారు. రాజధాని అమరావతి 15,000 కోట్లు తెచ్చుకున్నామని, పోలవరం ప్రాజెక్టుకి కేంద్రం నుంచి 12,000 కోట్ల నిధులు సంపాదించుకున్నామని వివరించారు. దీపం పథకం ద్వారా 80 లక్షల మంది లబ్ధిదారులకి ఏడాదికి 3 ఉచిత సిలిండర్స్ ఇస్తున్నామని nagababu తెలిపారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా గుంతలు పడిన రోడ్లకి 361 కోట్లతో మరమ్మతులు చేయించామని చెప్పారు. గిరిజన గ్రామాలకి రోడ్లు వేయిస్తున్నామని, గిరిజన ప్రాంతాల్లో అత్యవసర వైద్యం కోసం ఫీడర్ అంబులెన్స్ ఏర్పాటు చేశామని తెలిపారు. ముఖ్యంగా మెగా డిఎస్సీ ద్వారా 16,347 టీచర్ పోస్టులు, మరోవైపు 6,000 పోలీసు ఉద్యోగాల నియామకాలకు చర్యలు చేపట్టామని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిందని, ఉచిత ఇసుక అందించడం ద్వారా పేదలపై ఆర్థిక భారం తొలగించామని nagababu తెలిపారు. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే జీవో నెంబర్ 217, జీవో నెంబర్ 144ను రద్దు చేశామని తెలిపారు. కూటమి ప్రభుత్వం రాకతో దాదాపు 20 ప్రముఖ కంపెనీలు 6.33 లక్షల కోట్ల పెట్టుబడులకు ముందుకొచ్చాయని, తద్వారా 4 లక్షల మందికి ఉపాధి లభించిందని తెలిపారు. విశాఖలో టీసీఎస్ డేటా సెంటర్ ద్వారా 10,000 ఉద్యోగాలిచ్చామని చెప్పారు.
గతంలో లేని విధంగా ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతుల ఖాతాలో నగదు జమ చేస్తున్నామని పేర్కొన్నారు. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచడం జరిగిందని nagababu తెలిపారు.